నిన్ను నమ్మి 10,000 ఇవ్వటమే వేస్ట్, ఇందులో 1,00,000 రూపాయలు కావాలంట. వెళ్ళా.
అన్నా కొంచెం.
అహల్య, నువ్వు మాట్లాడకుండా వెళ్ళమ్మా.
కష్టాలే వద్దంటూ నెట్టేస్తే
నా దగ్గర ఇంతే ఉంది, ఇంకా జీతం వేయలేదు, నీకు తెలుసుగా.
ఎలక్షన్ రావడానికి 4 ఏళ్ళు ఉందమ్మా, అంతలో వచ్చి ఓటుకి డబ్బులు అడుగుతున్నా.
అది అడ్వాన్స్ గా కాస్త ముందుగా ఇస్తే ఏమిటట?
అడ్వాన్స్? రే, జనాల్ని మనం ఎలా చెడగొట్టామో చూడు.
మన దొరనా కొడుకు పెట్రోల్ దొంగతనం చేసి పెట్టాడు కదా, దాన్ని అమ్మేసి వచ్చాను. 2000 డబ్బిచ్చారే.
గాఢ నిద్దురే విడవేలరా, బద్దకాన్నింత పక్క నెట్టి చూడవేరా, సొంత కష్టాన్నే నువ్వు నమ్ముతూ సాగుదారుల్లో
అది మొత్తమే 1 గ్రామ్ ఉంది, దాన్ని ఎంత గీసావంటే ఇంకేం మిగులుతుందయ్యా?
మాట్లాడకు, అబద్ధాన్ని నమ్మకు, కల్లగానే మిగులుతది బ్రతుకు. అబద్ధాలే మాటాడకు, అబద్ధాన్ని నమ్మకు, కల్లగానే మిగులుతది బ్రతుకు.
ఏంటిది?
అదే చెప్పాను కదా, ఆ ఓనర్ దగ్గర నుండి 1,00,000 రూపాయలు ఇప్పిస్తానని, అదే ఇది.
సరే ఇవ్వండి. Thanks.
ఏవయ్యా, నీకు సమయ సందర్భమే తెలియదా? 1,00,000 రూపాయలు డబ్బు ఎలా పోగు చేయాలని తెలియక మేమందరం సతమతమవుతున్నాం. నువ్వు గంటకోసారి బెల్ కొట్టి శుభ్రం చేయమంటావా? అన్నిటికీ కారణం ఈ ఫోటోలో ఉన్నాడు చూడు, పాండు, అతనే.
అమ్మా, ఏంటమ్మా?
ఆ తాగుబోతు తాగడానికి ఈ తాగుబోతు నాకు కట్టబెట్టాడు.
ఇప్పుడు కొనుక్కోవడం వల్ల ప్రయోజనం లేదు, వెళ్ళి జరగాల్సిన పని చూడు.
అవునే, కొనుక్కోవడం వల్ల ఏ ప్రయోజనం లేదు, మంచి నిర్ణయం తీసుకోవాల్సిందే. అవునే, నేను నోరు తెరిస్తేనే మీ అందరికీ కష్టంగా ఉంటుంది. అయ్యో చూడండి, ఇందులో 500 రూపాయల నోటుందే. ఇదిగో ఇలా చూడండి.
అమ్మా, ఇది ఇప్పుడు చెల్లదమ్మా.
దుర్మార్గుడా, నువ్వే చెల్లనోడు అనుకుంటే నీ దగ్గర ఉన్న నోటు కూడా చెల్లదా? ఊరికే చంపుకొస్తున్నాను.
హే, అదేం అవసరం లేదు, కాస్త ఓపిక పట్టు. దేవుడు ఏదో ఒక రూపంలో సాయం చేస్తాడేమో చూద్దాం.
అయ్యో అహల్య, నాన్న కింద పడిపోయారు, త్వరగా రండి.
అయ్యో అయ్యో, ఏమైందమ్మా?
అయ్యో, ఇలా పడిపోయి ఉన్నారు, ముందు త్వరగా తీయండి, ముందు నన్ను లేపండి.
ఏ శాంతి, ఏమైంది అసలు?
ఏంటి ఏంటి నీకు? అదంతా ఏం లేదు.
నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలే.
అయ్యో, ఇది వేరే ప్రాణం తీస్తుంది, చస్తాడో ఏమో. ఆటో అతన్ని బండి తీయమను. ఓయ్ బండి తీవయ్యా.
ఆటో తీయన్నా.
ఏ ఆగవే.
ఈ చేపల దానికి వేరే పనే లేదు.
ఇదేంటి ఎప్పుడు ఏం చేద్దాం అనుకున్నా అసలు వినిపించుకోని అంటుంది. అయ్యా.
అమ్మా, బాధపడకమ్మా, నాన్నకేమీ కాదు.
ఏంటి శాంతక్క, చెప్పినట్టే బావని తీసుకొచ్చావా?
ఒరే పొరంబోకు, ఎక్కడికెళ్ళి చచ్చావురా? నీకోసం ఎంతసేపు ఈ హాస్పిటల్ ముందు నించోవాలి?
బజారుకి వెళ్ళానక వచ్చానుగా, విషయం ఏంటో చెప్పు.
నిన్ను నమ్మే వచ్చానురా. ఆ డాక్టర్ ఇంటికి తీసుకెళ్ళిపోండి అంటున్నాడు.
అవన్నీ నీకెలా చెప్తారక్క, నేను మొత్తం మాట్లాడేశానులే. దాన్ని ఏమంటారు, IFSC number, bank details నాకు పంపించేయి, నేను చూసుకుంటానులే. ఆలోచించగాక టక్కుమని పెట్టేసేయ్, ఒక్కసారిగా కనక వర్షం కురుస్తుంది చూడు.
అమ్మా, ఎవరమ్మా అతను?
నువ్వు మందు పంపించు, ఆ తర్వాత చెప్తాను. ఈ నంబరే.
ఇప్పుడు నువ్వు చెప్పవు అంతేగా?
నేను చెప్పింది మాత్రం చెయ్యి.
ఇవ్వు. ఇదిగో పంపించాను, ఇప్పుడు చెప్పు.
ఏం లేదే, మనకేమి మంచి జరిగేలా అనిపించలేదు. మనం పోగు చేసి పెట్టుకున్నది కూడా అలా తరిగిపోతూనే ఉంది.
అయ్యో అమ్మా, దానికి దీనికి ఏమిటమ్మా సంబంధం?
సంబంధం ఉందే. ఇప్పుడేగా వాడు ఇలా వెళ్ళాడు, నన్ను ఇరికించేలా ఉన్నాడే.
₹1,00,000 క్రెడిట్ అయింది.
మీతో చెప్తే మీరిద్దరూ ఒప్పుకోరు. నాకు వేరే దారి తెలియలేదు,
అందుకని
అందుకే బాత్రూమ్కి తీసుకువెళ్ళి.
బాత్రూమ్కి మోసుకెళ్ళి ఏం చేసావమ్మా?
ఓయ్ అరవకయ్యా, తొందరగా అయిపోతుందిలే. మీ నాన్న కిడ్నీ 1,00,000 రూపాయలు అమ్మేశాను. షాక్ అయిపోయారు, తిడతారా? త్వరలోనే మీ ఇద్దరికి పెళ్ళిళ్ళయ్యి పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని నాకు ఆశ ఉండదా? జీవితాంతం అతనికి చాకరీ చేస్తూ ఉండాలా? మనం బాగున్నప్పుడు తాగి తాగి మనల్ని నడు రోడ్డుకి తీసుకొచ్చాడు. ఈ రోజు అతను మంచాన పడగానే అతనికి చాకరీ చేస్తూ నేను బతకాలా? అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను.
అమ్మా, నువ్వెంత పని చేసావో నీకే తెలుస్తుందా?
నేనేం చేశానో నాకు తెలియక్కర్లేదు. నా మెళ్ళలో 3 ముళ్ళు వేసిన పాపానికి ఇన్ని సంవత్సరాలు చాకరీ చేసింది చాలు.
ఏయ్ ఆగవే, ఎక్కడికి వెళ్తున్నావే? ఏమైనా చెడగొట్టడానికి వెళ్తున్నావా? దాన్ని ఆగమని చెప్పవే. ఏయ్ ముందు దాన్ని రమ్మను, ఆ తర్వాత నువ్వేమైనా చెప్పు. ఒట్టి కిడ్నీ మాత్రమే అమ్మేవా అని అడుగుతున్నావా? అవునే, కిడ్నీ మాత్రమే అమ్మాను. కళ్ళు హార్ట్ కూడా అమ్మొచ్చా? బోల్డ్ డబ్బిస్తారా? ఓసి ముద్దు, మీ నాన్న చేతిలో పీపి పెట్టుకుని ఆయన అరిచినప్పుడు కూడా నువ్వు దగ్గరికే వెళ్ళవు. అప్పుడే నాకు తెలిసి నీకు అతని మీద కొంచెం కూడా ప్రేమ లేదని. అయ్యో అదేం చేసి వస్తుందో నాకు అర్థం కావడం లేదు. నువ్వు రా, ముందు పెడదాం రా. అయ్యో ఇదేం చేసిందో తెలియడం లేదే. ఏ లోపలికి వెళ్ళి ఏం చేసావే?
అమ్మా, ఇలాంటి పని చేసే ముందు నాతో చెప్పవా?
మీ అక్క కంటే మీ నాన్న మీద నీకు ప్రేమ ఎక్కువ. వద్దు గిద్దు అని ఏమైనా అన్నావంటే?
నువ్వు చేసిన పని కరెక్టే. కిడ్నీ అమ్మే రేటుకి 1,00,000 రూపాయలు మాత్రం బేరం మాట్లాడావు. అందుకే 3 లక్షల రూపాయలకి ఓకే చేశాను. ఎలా మన ఐడియా? అమ్మా ఏంటమ్మా?
ఏమిటా?
రావే.
కానీ ఒకటే, మీకన్నా నేను మోసమైన దాన్ని కాదే. నేను లేకపోతే ఇన్ని పోగులేసి అమ్మేస్తారు. ఏమిటే పోలీసు అతను ఇంటి ముందు నించున్నాడు?
నోర్మి పద.
ఏమన్నా కనిపెట్టేశారా?
ఏంటి?
కాల్ చేస్తే తీయట్లేదంటే?
ఏం చేయాలి?
డబ్బు తీసుకున్నావు కదా.
ఆ డబ్బు ఓనర్ ఇచ్చింది,
ఎవరు చెప్పారు అది ఓనర్ ఇచ్చిన డబ్బని? అది నా సొంత డబ్బులు, అది నీకోసం ఇచ్చాను.
ఇవ్వు.
ఏమిటి?
నువ్వు కాస్తుండు, పట్టుకో.
ఏంటి డబ్బులు తీసుకెళ్తున్నావు?
అయితే రానంట.
మర్యాదగా ఏ దారినొచ్చావో ఆ దారిని వెళ్ళిపో, లేదా అందరి ముందు పరువు తీసేస్తాను.
బడితే.
Okay sir.
ఇదిగో పట్టుకో, ఇది కూడా పెట్టుకో.
ఇదెందుకు?
సేటు కొట్లో ఇచ్చిన బిల్లు సేటు కొట్లో తాకట్టు పెట్టామని చెప్పావుగా.
అవును.
వాళ్ళు అడిగినప్పుడు అది లేదు ఇది లేదని వాక్కు. వచ్చేటప్పుడు కారుతోనే రావాలా, అర్థమైందా?
ఓ ఇదిగో, ఇదొద్దు.
ఎందుకు?
ఏంటో వీడు అన్నీ తీసుకొచ్చేసాడో నీ దృశ్యం సినిమాలో పోలీసులా కనిపెట్టేస్తానో, అప్పుడేం చేస్తావు?
నేను అంతలా ఆలోచించలేదే.
కరెక్టే.
సరే ఇలా ఇవ్వు, నా దగ్గరే ఉంచుకుంటాను.
ఎవడి తప్పసి నా కొడుకు?
ఖచ్చితంగా దృశ్యం సినిమా చూసుండడు, నేను కష్టపడాల్సి వస్తుంది.
బావా వీడు సరిగ్గా చేస్తాడంటావా?
చేస్తాడని అనుకుంటున్నా.
సుబ్బయ్య సార్ లేరా?
తెలీదు.
నువ్వెప్పుడు ఇక్కడే కూర్చుంటావా?
ఇదే నా పని, ఇంకెక్కడికి వెళ్ళాలి?
ఓ, ఇన్స్పెక్టర్ ఉన్నారా?
ఉన్నారు.
ఓ టీ చెప్పు, వచ్చి మాట్లాడతాను.
టీయా? పొద్దున్నే వచ్చి ఆర్డర్లు వేస్తున్నాడు చూడు.
నిజానికి అది పెద్ద సమస్య అయిపోయింది.
సార్ నేను లోపల రావచ్చా?
ఫ్యామిలీ మొత్తం వచ్చి. మీరా? మీకోసమే వెయిటింగ్, లోపలికి రండి.
నా కోసమే వెయిటింగా?
అదేం పర్లేదు కానీ ఏ పని మీద వచ్చారు?
ఏం సార్ మర్చిపోయారా? నా కార్ తీసుకెళ్దామని ఇక్కడికి వచ్చాను. మీరు చెప్పారని తాకట్టు పెట్టిన నగల్ని కష్టపడి చుట్టుపక్కల అప్పులు తీసుకుని విడిపించి తెచ్చాను. ఇదిగోండి చూడండి.
ఓ, ఇదిగోండి సార్.
ఏంటి అతనికి ఇస్తున్నాడు? ఏంటి అతనికి ఇస్తున్నారు? అతను ఏమైనా సేటా? మిమ్మల్ని బజార్లో ఎప్పుడూ చూడలేదే. బాగా చూడండి, ఒరిజినల్ 916 గోల్డ్.
అయితే వీళ్ళెవరని నీకు నిజంగా తెలియదు కదా?
వాళ్ళు ఎవరైతే నాకెందుకు, మీకు కావాల్సింది నగలు అది చూపించాను. మీరు కారు తాళం ఇచ్చారంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
డూప్లికేట్.
ఏంటి డూప్లికేటా?
కొట్టానంటే రాస్కల్. వచ్చాడు పెద్ద కార్ తీసుకెళ్ళడానికి. వీడు వీడి అవతారం. నేను చెప్పాను కదా సార్, ఫ్రాడ్ నా కొడుకులు. వీడి మీద ఒక కంప్లైంట్ ఇవ్వండి సార్.
వదిలేయండి సార్, వదిలేయండి. 10 లక్షల కారు ఎవరు ఆశపడకుండా ఉంటారు?
నా కోసం ఒక కంప్లైంట్ ఇవ్వండి సార్.
వద్దు సార్, ఫోర్స్ చేయకండి ప్లీజ్.
వామ్మో, అతనే ఒరిజినల్ ఓనరా?
చెప్తే అర్థం చేసుకుని అంటున్నారు.
అనవసరంగా వచ్చి దొరికిపోయినే.
ఏమయ్యా ఎటో?
వస్తున్నా సార్. సార్ ఇదిగోండి సార్ తాళం.
ఇదిగోండి సార్.
Thank you.
పర్లేదు, వీళ్ళ దగ్గర ఫార్మాలిటీస్ అని రాయించుకొని పంపించాయి Sir.
సరే sir.
Next time price ఇచ్చేటప్పుడు బాగా విచారించి ఇవ్వండి sir.
Sure sir, sorry for the mistake.
అయ్యయ్యో మనవాడు కదా, ఇరుక్కుపోయాడే. మీరు రండి సార్, అన్ని ఫార్మాలిటీస్ ఫినిష్ చేద్దాం.
Okay,
Thank you sir.
Okay okay.
thank you so much.
వస్తాను సార్.
వామ్మో, ఆ లుక్కు చూస్తుంటే నన్ను ఉతికారేసేటట్టున్నాడే. వెంటనే తలంచుకుంటాను, లేదంటే జుట్టు పీకి పందిరేస్తాడు.
నీ పేరేంట్రా?
రిజిత్ సార్.
ఎవరా నిన్ను పంపించింది?
కారు కోసం కొట్టుకుంటున్నారే, వాళ్లే పంపించారు.
పాకెట్లో ఏంట్రా?
సేటు కొట్టు రసీదు సార్.
రసీదా? ఎందుకురా అదే?
పోయినసారి వచ్చినప్పుడు నగలు తీసుకురమ్మన్నారు, ఈసారి వచ్చేటప్పుడు నగ రసీదు తీసుకురమ్మంటే అందుకే ముందు జాగ్రత్తగా నేనే ప్రింట్ చేసి తీసుకొచ్చాను.
నిన్ను రౌండ్స్కి వెళ్ళి వచ్చిన తర్వాత చూసుకుంటాను.
వచ్చేటప్పుడు బిర్యానీ తీసుకురండి సార్.
నేను వెళ్ళొచ్చేంత వరకు ఇక్కడే ఉండు.